హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to employees updates. Friends, ఈ ఛానల్ ద్వారా టీచర్లకు, ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు సంబంధించి ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ తెలియజేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉపాధ్యాయ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో అధికార పార్టీ అభ్యర్థులకు ఎందుకు ఓటేయాలని యూటీఎఫ్ నాయకులు ప్రశ్నించారు. ఉద్యోగులకు ఇచ్చిన హామీలు నెరవేర్చని, అవుట్సోర్సింగ్ ఉద్యోగులను క్రమబద్ధీకరించని, డిఏలు, పిఎఫ్ రుణాలు ఇవ్వని వారికి ఎందుకు ఓటేయాలన్నారు. ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లను ఓటు అడిగే హక్కు అధికార పార్టీకి లేదన్నారు. పీడీఎఫ్ అభ్యర్థి జి రమాప్రభను గెలిపించాలని కోరారు. సమావేశంలో సంఘ రాష్ట్ర కార్యదర్శి సిహెచ్ రవీంద్ర, జిల్లా నాయకులు పాల్గొన్నారు. సో ఫ్రెండ్స్, ఉద్యోగులకు ఓపీఎస్ బదులు జీపీఎస్ అమలు చేస్తామని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చెబుతున్నారు. అలాగైతే 2034కి పెన్షన్ వస్తుంది. అప్పటి వరకు వైకాపా అధికారంలో ఉంటుందా? అసలు ఆ పార్టీ మళ్ళీ గెలుస్తుందా? గ్యారంటీ ఉందా అని ఉపాధ్యాయ ఎమ్మెల్సీ షేక్ సాబ్జీ ప్రశ్నించారు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.